సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమోఘశరం.
అమ్మ అన్నేడే.
ఇంకా రాలే ఆ బాడక?
నేను నిన్ను అడితే నువ్వే నన్ను అడితేవేనా మళ్ళా?
ఏడు ఇంకా రాలే ఆ బాడక? ఉండి దాని పని చెప్తా.
రాలే ఆడింకా.
ఉమ్, వచ్చినాక చెప్తా ఆయన పని. ఓ అమ్మ, ఎక్కడ పోతున్నావు? ఇదేంటి శ్రావణ మాసం ఇల్లు ఎట్లు మంచిగా ఉంచుకోవాలి. రేపు పెళ్ళి అయితే అత్తారింటి కాడ ఏం చేస్తావు? అత్తారింటి కాడ ఏం చేస్తావు? ఏమో అది ఇప్పుడే ఊకు. ఇంట్లో పోటీ బాగా తిరుగుతున్నావు, బయట ఇంట్లో పోటీ.
ఒక్కటే న్యాయం అంటే
బయటికి పోతే కాలు కొడతా, బయటికి పోతే కాలు కొడతా. చిన్న జాగ్రత్త అమ్మా, ఊకు అంత ఊకు, పొరక పట్టుకుని ఊకు.
ఇంకా నన్ను ఓనిస్తట్లేదు అని
ఓమా తొలిచేత నూకుతావు. రేపు పెళ్ళి అయితే అత్తారింటి నాకు తొలిచేత నూకితే నా గుండు ఇంకో గుండు తీశారు, గుండు తీశారు.
ఎట్లా ఉత్సాహం తీయరా అదొకటే.
ఓనే మళ్ళా తొలిచేత నూకుతుంది. కుర్చేత కుర్చేత నూకు.
रुको जरा, सबर करो.
ఓ అమ్మా, ఓ అమ్మా, ఏ పూజ చేసా పుట్టినా నాకు నీకు ఎప్పుడు కన్నా నేను నేను కుట్టినా బెటర్.
ఊక్కో మరి, ఊక్కో మరి.
ఎడమ చేత నూకనేమో మొత్తం అక్కడ మంచి ఊకింది. మళ్ళీ కుడి చేత నూకమంటేనేమో మళ్ళీ మొత్తం ఇక్కడ ఊకొచ్చింది. ఎడమ చేత నూకనేమో మొత్తం అక్కడ మంచి ఊకింది. మళ్ళీ కుడి చేత నూకమంటేనేమో మళ్ళీ మొత్తం ఇక్కడ ఊకొచ్చింది. ఎప్పుడు కన్నా నేనే ఊక్కుంటా ఇంకా.
A few moments later.
Soni అమ్ముందా?
అన్న ఇక్కడ వినరు ఇప్పటిదాకా పుట్టు పొట్టు కొడుతుంది అంట ఆమె.
అంతేనా?
నీ డప్పులు మోగినట్టు వేయాలి, నీ డప్పులు మోగినట్టు వేయాలి.
ఓ ఓ అంటాను కోపం ఉందా? ఓ స్నానం కూడా తిడుతుందేమో.
పో మరి ఇంట్లోకి.
ఇంట్లో కొత్త ఉంటుంది, ఇంట్లో కొత్త ఉంటుంది. అయితే కానీ ఏం కూర అయింది?
మరి ఎక్కడ పోతావు? ఎక్కడ పోతావు? కాకరకాయ, కాకరకాయ.
చీ అమ్మా చంపింది బువ్వ ఎట్లా తినాలి ఇంటికి?
అందుకని నేను తినలేక ఈడ కూర్చున్నా
ఇలా శ్రావణ మాసం అంటే తాను చేయాలని చెప్పి పొద్దుగానే చేయకుండా అట్నే పోయినా.
అందుకనే కొడుతుంది అన్నయ్య.
ఏమన్నా అంటే నా కళ్ళు గుడ్డ పోయింది అన్నదా ఏమన్నా?
అన్నది కొడుతుందంట, నీ ఇష్టం.
ఇలా నన్ను చంపుతాడు.
ఏమో రాయ్యా, నాకైతే తెలియదు ఎక్కడ
ఒక పోతే అక్కడ వచ్చినాక ఎంత ఉందో కర్మ అయిపోయింది. ఏడిపోయింది?
ఎక్కడ ఉంది.
ఓ అమ్మా
మురుకురా వస్తుంది.
ఆ వచ్చి బాగా ఏంటి ఇప్పటిదాకా
ఆహా వచ్చి అమ్మా ఓ అమ్మా
నేనేమన్నా కానీ సపోర్ట్ దాని చెప్పు.
అంటే కొట్టకు మరి.
ఏం కొట్టాలి? వద్దు నాకు. ఈ గబ్బు వాసన వస్తుంది, గబ్బు వాసన వస్తుంది బాగా. దాని చెప్పు పనులు కూడా శ్రావణ మాసం దాని చేసి నువ్వు ఇంట్లోకి రాకు. ఇంట్లో కోసం కాయన కొడతా, ఇంట్లో కోసం కాయన కొడతా.
నేను చేయాలి ఇప్పుడు దాని పొద్దు వేస్తా.
ఎవరు?
ఏం కూర అయితే కానీ, ఏం కూర అయితే కానీ ఏం కూర?
ఆ, నీకోసం చికెన్ తెచ్చి కాకరకాయ తిందా.
కాకరకాయ వద్దు వద్దు. నీ అమ్మ ఇప్పుడు కాకరకాయ ఇంత రావదన్నాడు.
ఎవరు?
నాకు చికెన్ కావాలి, నాకు తెలియదు.
ఆ, నీకు తెచ్చి పెడతారు చికెన్, నీకు తెచ్చి పెడతారు చికెన్.
కళ్ళు తాగి కళ్ళు తాగా అంటావు బాగా, కళ్ళు తాగి తాగా అంటావు బాగా.
నేనేం తాగినా కళ్ళ
శ్రావణ తినురా.
నేనేం తాగినా తాగి చూసా నువ్వు?
ఓరు ఓరు ఆకలి నేను
నేను చూసావా నువ్వు? ఏడా వస్తుంది నీకు?
చాలా మంది కళ్ళు నెల రోజులు తాగు వస్తావురా?
నువ్వు మరి ఇంట్లో ఉంటా.
మన ఇంట్లో కొంటే కాలు తగ్గుతా.
A few moments later.
అన్నం వేసుకోవాలి తానే మంచిగా తానే చేసిందే. అన్నం ఈ గురిది కాకరకాయ
కారకాయ మరి చాలా బాగా కౌసు తినదు, నెల కౌసు కౌసు తినదు, ఇంట్లో కౌసు ఉండదు. బయట తిన్నాడు తెలిసింది అనుకో నాలుక ఓస్తా, నాలుక ఓస్తా.
నీ అమ్మ బయట తినద్దు, ఇంట్లో కూడా ఉంట బయట తింటారు.
రెండు రోజులు నువ్వు వస్తావా?
మరి రోజు హౌస్ నిద్ర అబ్బువా అన్నమో దేవుడు.
తింటే ఇను అంటే వాడు నెల దాకైతే కౌసు ఉండలేదు. ఎక్కడ పోతావు? రాసుకో ఎక్కడ తింటావు ఇంకో.
అబ్బో నీ అన్నమో దేవుడు. ఇట్లా దీని పాడు చేయాలి కాకరకాయ
అరే అన్నా,
ఇంత పోయి పోయి వాడక తిన్నా
మరి ఏం చేస్తావు? తినను.
ఇంత బతుకు అయిపోయింది. నువ్వు నుండి రాసం ఇస్తుంది కదా, నువ్వు నుండి రాసం ఇస్తుంది కదా.
తూ మీ బతుకులు చెడా.
శివాన్.
ఈ అమ్మ అడక తినే బతుకు అయిపోయింది అది. పోలేస్తారు ఇవాళ ఇంకా కూర వన్నీ అడగాలి. ఈ అమ్మాయి పెద్దమ్మలే అండి ఉన్నారా మరి కూర? పెద్దమ్మా ఏం కూర అన్నారు?
మీరేం కూర అయ్యా?
ఇక మన ఉన్నది శ్రావణ మాసం చికెన్ తినొద్దంటగా.
అయ్యో అయ్యో, మరి మేము పాలకూర వండామయ్యా, పాలకూర వండామయ్యా.
ఈ మీరు కూడా పాలకూర అన్నారు, పాలకూర వద్దు నాకు.
పాలకూర తిందురా, ఏం కాదు.
ఈ చెరిగాడలో ఉన్నారా మరి? ఇవి ఉన్నాయి గబ్బోడి చెరిగాడ, ఇవి ఉన్నాయి గబ్బోడి చెరిగాడ. రాడే ఆమె బేడాలు పెట్టుకునేందుకురా?
నువ్వా
ఏం కూర అన్నారు అయితే నాశనం వస్తుంది ఆ చికెన్ అన్నారు, ఏయ్ నాశనం వస్తుంది ఆ చికెన్ అన్నారు, ఏయ్ ఆహా దా ఇరవై
టమాటా పచ్చడి వేసింది మీరు తినా అంటే పైగో మంచిగా కూర్చొని మధ్య టీవీ కూడా తిన్నారు.
ఏ చెప్పకు, ఏ చికెన్ అగో చికెన్ ఆసన వస్తుంది.
ఏడా
వండలే కదా టమాటా తొక్కేసిరు, టమాటా తక్కువ తింటారా బాడకావు?
పడిపోతాం కదా.
అయ్యో ఎవడంత చికెన్ నిజంగానే అమ్మ శ్రావణ మాసం తినరా ఏంది? ఉన్నావారా?
ఏంది చెప్పుగా.
ఏముంది కానీ
ఎజ్జోళ్ళకి వేసేవేదన్నా మాటలు వస్తలేవు.
అరే వస్తాయి కదా జర కూరుటేరా, చికెన్ జర మటన్ జర గిట్ల రేపోరా.
మా అమ్మ లేకనే నేను ఈడ కూర్చున్నా. మొన్న నేను నేను తినపోదనా ఇప్పుడు?
అరే ఏం కాదు అమ్మ, నువ్వు తాళం వేసుకొని కూడా నీ సంగతి నల్లికుట్లో నువ్వు నల్లికుట్లో నువ్వు తాళం కూరే వాళ్ళు వస్తారు కూడా తాళం వేసుకొని ఇక్కడ కూర్చున్నావు బయట.
మా అమ్మ ఎక్కడ పోయిందా? మా అమ్మ కట్టకాయ
తెలుగు ఆడంగా ఎప్పుడు చూసినట్టు వాళ్ళ ఇంట్లో బయట పోతుంటే వచ్చి తాళం వేసుకొని కూర్చున్నావు.
తాళం వేసుకున్నా. నువ్వు అటు పోతున్నప్పుడు కూడా నేను చూడలే.
గిట్ల తీరా అవుతాను అబ్బా.
ఇంతసేపు బండి పులి వేసిన.
ఇప్పుడు గిట్ల దేపు
తింటది అలా. ఏ
తాళం వేసిపోతే నేనేం చేయాలి? నేనే
కొంచెం తింటానా కొంచెం తింటానా మనుషునా తింటానా గిత్తనా గిత్తనా ఓనా బాగానే వచ్చావా టైంకి?
ఎక్కడ తింటున్నారు నువ్వు?
నాకు ఆకలేస్తుందా?
ఎవరు నా ఫోన్ తీసుకుని నాకు లేదు ఇక్కడ
ఏ ఇస్తుంది అలా జరాలక నీ బువ్వ నీ బువ్వ ఏందో ఏ
ఎవడు
ఇస్తుంది అలా
ఏం మనిషి అంటే నా నా నేను కూర కోసం నా ఫోన్ తీసుకుని తింటున్నావు నువ్వు.
జరా ఇస్తా రాదు నీ బువ్వ మా అమ్మ రాగానే ఇస్తుంది.
ఏమిస్తావు కలుపుకుంటే మీకు గొప్ప మీద
మస్తు మస్తు కూర.
మన నా ఫోన్ తింటాడు ఈరే కానీ పోతా మటన్ తింటున్నా కుక్క మీనట్టు చిన్నది రా రేపటి నా పువ్వు దేవుడు మింగరా చిన్నది జంతువు వారు నువ్వు కుక్క మింగినట్టు మింగితే నా బో మొత్తం మింగినట్టు మింగితే నా బో మొత్తం నేనేం చేయాలి ఇప్పుడు? నేనే కావాలి చికెన్ నేనే అడుగుతాను పోతే నువ్వు నన్ను అడుగుని తింటు. ఈ బత్ పాడవడం ఈ బత్ పాడవడం.